మా రోడ్డు మొత్తం ఫుల్ హడావిడిగా ఉంది. కారణం ఏంటంటే ఈరోజు కార్తీక మాసం, అందు గురించి దేవుడి మీద భక్తి ఎక్కువైపోద్ది ప్రతి ఒక్కరికి. సో ఇంకా మనం కూడా కుదిరితే లోపలికి వెళ్దాం, లేకపోతే బయట దండం పెట్టుకొని డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఈరోజు అయితే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఇక ఈవినింగే, ఇక నుంచి ఆఫీస్కి వెళ్ళిపోవడం బెటర్. ఈవినింగ్ టైము ఒకసారి మనం దండం పెట్టుకొని వెళ్తే చాలు. అయినా అమ్మవారు ఉంటారు అక్కడ, దండం పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. అమ్మవారి గుడి అని చెప్పా కదా, ఇదే లక్ష్మీదేవి అమ్మవారు. కార్తీక పౌర్ణమి కాబట్టి జనాలు ఇక్కడ ఉంటారు. సో ఇదే గుడి. ఈరోజు అయితే వెయిటింగ్ చేసే ఛార్జ్ కూడా లేదు, టైం కూడా లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తుంది. అదే నేను టెంపుల్కి వెళ్ళి ఉంటే ఈ బస్సు కూడా మిస్ అయిపోయేది. ఆల్మోస్ట్ ఈ సిగ్నల్ కూడా క్రాస్ అయిపోతుంది. ఈరోజు నుంచి కొత్త ట్రైనింగ్ అంట, అదేంటో ఇప్పటికీ నాకు తెలియదు. మొత్తం అంతా మారిపోయింది. వస్తే ట్రావెల్ అవుతాం, లేకపోతే చూద్దాం ఏం జరగబోతుందో. ఏదైనా మనిషిలో ఒక అద్భుతాలే జరుగుతూ ఉంటాయి అప్పుడప్పుడు. కానీ నా లైఫ్లో కూడా నిన్న జరిగింది ఒక అద్భుతం. ఇక్కడ గుళ్ళు చేస్తే గుళ్ళు ఖాళీ లేదు, ఇక్కడ బస్సు వస్తే బస్సు కూడా ఖాళీ లేదు, హౌస్ఫుల్ అయిపోయింది. దీనమ్మ అన్ని బస్సులు యాక్సిడెంట్లు అవుతాయి. ఇలాంటి బస్సులు కూడా పట్టించుకోరు ఎవరు. ఇలాంటి హెవీ క్రౌడ్ వల్లే అడ్డం తిరిగి కింద పడేది. మరి ఓవర్ క్రౌడ్ ఎక్కేసారు. బస్సులు పెంచండి అంటే బస్సులు పెంచరు. వాడికి ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టినా వాళ్ళు పట్టించుకోరు. ఈ ప్రభుత్వాలు అలాగే ఎడుతేలే ఎంతైనా. ఇక్కడ దిగేసరికి ఇంకా 5 నిమిషాలు తక్కువ 10 అయితే అయింది. కంప్లీట్ చేసుకున్నాక వర్క్ మళ్ళీ ఈవినింగ్ టైం ఏమైనా విశేషాలు ఏమైనా జరిగితే అప్పుడు బ్లాగ్ అయితే కంటిన్యూ అవుద్ది. యాక్చువల్గా చెప్పాలంటే నాకు అసలు జాబ్ అంటేనే చిరాకు తెప్పిద్ది, ఇంట్రెస్ట్ ఉండదు. తప్పదు, డబ్బుల కోసం వెళ్ళాలి ఏదైనా. అయితే ఈవినింగ్ టైం ఆఫీస్ అయ్యి హాయిగా బస్సు అయితే ఎక్కేసాం. తొందరగానే వచ్చింది ఈరోజు అయితే. మరి ఎక్కడికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో అయితే తెలియదు. వచ్చే విధంగా అయితే లేదు, మొత్తం ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. అందుకే ఎస్ఆర్ నగర్ మెట్రో కింద దిగిపోయాం. అలాగే మన హాస్టల్కి అయితే వెళ్ళిపోవాలి, లేకపోతే కాసేపు పార్క్కి వెళ్ళి రౌండ్ చేసి ఆ తర్వాత హాస్టల్కి వెళ్ళాలి. ఇప్పుడు అయింది ఎగ్జాక్ట్గా 7 అయింది అంతే. పార్క్ అట్మాస్ఫియర్ ఇది, చీకటి పడిపోయింది. వాలీబాల్ ఒకటే ఆడుతున్నారు ప్రజెంట్ అయితే. And walking.
సో I think ఇక్కడ Karthika Pournami కూడా ఈ టపాసులు, బాంబులు అయితే సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు. అండ్ ప్రతి స్ట్రీట్ ఇలాగ ఉంది. టెంపుల్స్ మాత్రం భలే ఉంటాయి. కానీ శివాలయమే ఈరోజు స్పెషల్. నైట్ నిద్ర పట్టుకు ఇలాగ వాకింగ్ అయితే తిరుగుతున్నా. సో ప్రతి ఇంటికాడ ఈ క్రాకర్స్ అయితే కామన్. అంతే, ఫెస్టివల్ కదా, దివాళీకే కాదు Karthika Pournami కూడా ఇక్కడ సెలబ్రేషన్స్ ఉంటాయి. సో ఆఖరికి ఈ స్ట్రీట్ కూడా ఫుల్గా అయితే ఉంది. అండ్ అంతా ఎక్కడికక్కడ చెత్త ఉంటుంది, దివాళీ లాగానే Karthika Pournami కూడా. క్రాకర్స్. అండ్ ఇదంతా ఇన్స్టిట్యూట్లు అండ్ తినడానికి ఉండే ఏరియాస్ ఇవన్నీ. సో మ్యాక్సిమం నేను నైట్ ఎక్కువ తిరిగేది నైట్ లైఫ్ ఎలా ఉంటుందా అని. బయట యాక్చువల్గా చాలా వరస్ట్ ఉంటాయి కొన్ని సిచ్యువేషన్లో. ఎందుకంటే ఒకడు తాగేసి ఉంటాడు, ఒకడేమో చిరాగ్గా ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, ఒకడు కావాలనే కెలిగించుకుంటాడు. అలాంటి వాళ్ళు ఎవరన్నా తగులుతారేమోనని నేను మ్యాక్సిమం తిరుగుతూ ఉంటాను. సమ్టైమ్స్ తగులుతారు, సమ్టైమ్స్ తగలరు, అంతే. ఎవ్రీడే నేను మార్నింగ్ వెళ్ళే రోడ్డే ఇది. ఫుడ్ స్ట్రీట్స్ మనకి ఈ స్ట్రీట్స్ కింద ఎక్కువ ఉంటాయి. ఈ ఫుడ్ బయట ఎక్కువ తింటారు. హైదరాబాద్లో ఫుడ్ బిజినెస్ టాప్. అటు ఇటు లెఫ్ట్ అండ్ రైట్ చూసుకున్న ఫుడ్ బిజినెస్ చాలా హెవీ ఉంటుంది. ఇక్కడ ఫుడ్ బిజినెస్కే ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది. అండ్ నార్మల్కి అయితే ఏమి ఉండదు. అండ్ వేరే బిజినెస్ కూడా అంతగా ఏమి ఉండవు. ఈ బయట ఎక్కువ తింటూ ఉంటారు. అండ్ మనకి వెళ్ళే డైలీ బస్సు అదే. సో నైట్ టైం సత్యమాల అయితే వెలిగిపోతూ ఉంటుంది. మనం ఆల్రెడీ మూవీస్ ఎక్కువ చూస్తూ ఉంటాం కదా, ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ అమోఘన్ రెస్టారెంట్, ఇక్కడ చాలామంది ఉంటారు నైట్ టైం తినడానికి. సో అది వచ్చేసి సిక్కులు మందిరం. అది ఏడు బాంబులు వేస్తూనే ఉంటున్నారు వీళ్ళు. సో నేను ప్రజెంట్ వాకింగ్ చేస్తుంది బల్కంపేట రోడ్డు ఇది వచ్చేసి. సో ఇక్కడ ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కడు హీరోలాగా పాన్ షాపుల్లో వాటిలో నిలబడి స్మోక్ ఎక్కువ చేస్తారు. అక్కడికక్కడ ముసలోడు కూడా కనిపిస్తున్నాడు కదా, అలాగే స్మోకింగ్ అవి ఎక్కువ ఉంటాయి. అవి చూసినప్పుడు నాకు ఎక్కడో కాలిద్ది. ఈ ఏరియా కొంచెం అలాగే ఉంది మొత్తం నాకైతే. అండ్ మందు అవి తాగి ఈ టైంలో కొంచెం బ్యాడ్ బిహేవియర్ ఉంటుంది, అయినా మనం వెళ్ళాలి. ఇక ఫైనల్గా నా హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ రోజైతే ఇలా గడిచిపోయింది. సో మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.